Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Right, polling కేంద్రాలకు తరలిరండి, ఓటెత్తండి. ఇదే TV9 మీకు ఇస్తున్న పిలుపు. పల్లెల కంటే కూడా నగరాల్లో పోలింగ్ శాతం తక్కువగా ఉండడం నిజంగా ఆందోళన కలిగిస్తోంది. అందుకే ఈ రోజు ఇలా కూర్చుని మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకని చదువుకున్న వాళ్ళలో ఇంతటి నిర్లిప్తత, ఎందుకు ఓటు వేయడానికి ఒక 2 గంటల సమయం కేటాయించలేకపోతున్నారని ఆందోళన కలిగిస్తోంది. సో నేటి యువత పోలింగ్ కు సిద్ధమైందా? నగర వాసులు ఏమంటున్నారు? హైదరాబాద్ ఐమాక్స్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ మనకి మరిన్ని వివరాలు అందిస్తారు. ఎలేందర్,
తెలుగు రాష్ట్రాల్లో ఓట్ల పండుగ స్టార్ట్ అయింది. మరికొద్ది గంటల్లోనే పోలింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా దాదాపుగా యంగ్ ఓటర్స్ ఎక్కువగా ఓటు నమోదు చేసుకున్నారు. వాళ్ళంతా కూడా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఒక ఫ్యామిలీ ఉంది, వారితో మాట్లాడిద్దాం. యంగ్ ఓటర్స్ కూడా మనకి దీంట్లో వీళ్ళలో కనిపిస్తున్నారు. ముందుగా యంగ్ ఓటర్స్తో మాట్లాడించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పినా ఓటు హక్కు వచ్చిందా? ఈసారి ఓటు వేయబోతున్నా?
Hi guys, this year I'm eligible for the vote and I'm very excited to take this new experience, and I hope everyone has the right to vote and to select a good leader to development of our for the development of our country. It's very important to select a good leader that healed our generations, that healed our education purpose and everything.
ये साल मुझे मौका मिला है वोट डालने के लिए, तो आप लोग भी मौका मत मिस करिए और जाइए, वोट डालिए और नेशन को अच्छा डेवलपमेंट कीजिए।
ఫస్ట్ టైం కదా సార్, ఇప్పుడు 18 ఇయర్స్ కంప్లీట్ అవుతున్నారు కాబట్టి ఈ ఫస్ట్ టైం వేస్తున్నారు కదా, వాళ్ళకి ఆశ ఉంది ఓటేయాలని, చాలా ఆశ ఉంది కాబట్టి ఎదురు చూస్తున్నారు సార్.
నా పేరు నఫీస్ బేగం. నేను ఒక టీచర్ని. నేను నా పిల్లల్ని చిన్నప్పటి నుంచి ఓటు గురించి, మన వాళ్ళ హక్కు గురించి చెప్తూనే ఉన్నాను. వాళ్ళకి ఎదిగిన కొద్దికి మీ ఏమేమి హక్కులు ఉంటాయి, ఎలా వినియోగించుకోవాలో అవన్నీ నేర్పిస్తున్నాను. వాళ్ళకి ఓటు అనేది ఏంది ప్రాపర్గా చేసుకుంటే, ఒక గుడ్ లీడర్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తే it will be help for them in the education, వాళ్ళకి ఇంకా ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసమైనా వాళ్ళ యూత్. సో ప్రతిరోజు నేను మా పిల్లలకి ఓటల గురించి చెప్తాను. ఈసారి మా ఇద్దరు పిల్లలు ఫస్ట్ టైం ఓటేస్తున్నారు. So I'm very excited and they are also excited to select a good leader. And I request everyone to please, please vote. Everyone, don't miss it and vote and select a good leader for a good nation. Especially, and I am telling for the youth, చిన్న పిల్లలు వాళ్ళు ఏమైంది, వాళ్ళకి ఎవరికైతే హక్కు వచ్చింది ఇయర్, వాళ్ళు ఖచ్చితంగా వేయండి. మీ గుడ్ లీడర్ని సెలెక్ట్ చేసుకోండి, మీ ఫ్యూచర్ని డెవలప్ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. So I'm very excited for my children to vote for the first time. Thank you.
So మొత్తంగా చూస్తున్నాం కదా, తన ఇద్దరు పిల్లలు ఓటు వేయడానికి ఎంత ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారో తన తల్లి కూడా అలాంటి ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మంచి భవిష్యత్తును ఎన్నుకోవాలంటే, నిర్మించుకోవాలనుకుంటే మంచి లీడర్ని ఎన్నుకోవాలి. అలాంటిది ఒక ఓటుతోటే సాధ్యమవుతుంది కాబట్టి ఓటు హక్కు ప్రాధాన్యతను తెలియజేస్తూనే చిన్నప్పటి నుంచి పెంచాను. సో ఇప్పుడు కూడా వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవడంలో చాలా ఉవ్విళ్ళూరుతున్నారు. సో ఆ ఓటు హక్కును రేపు వినియోగించుకోవడంలో అందరూ కూడా మేము రెడీ వెళ్తున్నాము, అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్పేసి కూడా ఈ ఫ్యామిలీ నుంచి పిలుపునిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీడియో జర్నలిస్ట్ రాజుతో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.